హాయ్ అండి, welcome back to my channel chellichethivantalu. First time నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటి అనుకుంటున్నారా? అయితే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేయండి. అంతకంటే ముందు నిన్న మా కేతన్ బర్త్డే వీడియో పెట్టాను కదా, చాలామంది విష్ చేశారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున వెరీ వెరీ thanks అండి. అలాగే మీ ఆశీస్సులు ఎప్పుడు కూడా మా కేతన్కు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీరు కూడా బాగుండాలని ఆ వెంకటేశ్వర్ల స్వామికి మొక్కుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటి అనేది మరి వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేద్దాం, వచ్చేయండి.
కేతన్ బర్త్డే స్పెషల్ రెసిపీ అనమాట ఇదైతే. మా ఇంట్లో నేను చేయక చాలా రోజులు అవుతుందండి చికెన్ దమ్ బిర్యానీ, కానీ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంది. చూస్తుంటే మీకు కూడా నోరూరిపోతుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఖచ్చితంగా ఈరోజే చికెన్ తీసుకొచ్చుకొని ఇలాగ చికెన్ దమ్ బిర్యానీ ప్రిపేర్ చేసుకోండి. మరి దీని తయారీ విధానం ఎలానో చూద్దాము. అంతకంటే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఫస్ట్ టైం chellichethivantalu channel చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. ఓకేనా? ఇంకా మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. చాలా రోజుల తర్వాత చేసినా కానీ బిర్యానీ అయితే చాలా బాగుంది. అచ్చం రెస్టారెంట్ స్టైల్లో ఎలా చేస్తారో అలా చేశానన్నమాట. అదే టేస్టీతో చాలా బాగుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. చూసారు కదా మా పిల్లలు ఎలా కొట్టేసుకుంటున్నారో, బిర్యానీ నాకు కావాలంటే నాకు కావాలంటున్నారనమాట. టేస్ట్ అయితే అంత బాగుందండి. మరి వీళ్ళు ఇంతకు ఎందుకు కొట్టుకుంటున్నారు ఏంటి అనుకుంటున్నారు, అయితే ఎండింగ్లో చెప్తాను, చూసేయండి, వీడియోని మాత్రం స్కిప్ చేయొద్దు. మరి చికెన్ దమ్ బిర్యానీ కోసం అయితే మేము ఇక్కడ కేజీ చికెన్ అయితే తీసుకొచ్చాము. కేజీ చికెన్కి కేజీ బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను. ఇక్కడ నేను కొలత ప్రకారం కరెక్ట్ కొలతలతో చేశాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. అందుకనే రెస్టారెంట్ స్టైల్లో వచ్చింది అనుకుంటాను ఈ బిర్యానీ, అంత బాగుంది టేస్ట్ అయితే. ఇంకా కేజీ చికెన్కి చక్కగా ఒకసారి వాటర్లో క్లీన్ చేసేసుకొని ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం ధనియాల పౌడరు, అలాగే బిర్యానీ మసాలా కొంచెం వేసేసుకోవాలి. ఇందులోనే పెరుగు, కొత్తిమీర, పుదీనా, నిమ్మరసం, అలాగే బిర్యానీ మసాలాలన్నీ కూడా వేసేసుకోవాలి. దాల్చిన చెక్క, లవంగం, యాలకులు, మరాఠీ మొగ్గ, ఇలాచి ఇవన్నీ వేసేసి బాగా కలుపుకోవాలి చేత్తోనే. చేత్తో బాగా మ్యాగ్నేట్ చేసేసి ఒక 2 నిమిషాల పాటు ఇదే గిన్నెలో పక్కన పెట్టి ఉంచేసామన్నమాట. నేను ఈరోజు ఏ గిన్నెకైతే దమ్ బిర్యానీ చేద్దాం అనుకున్నానో అదే గిన్నెకి డైరెక్ట్గా చికెన్ అయితే ఇలాగ మసాలాన్ని పట్టించేసి స్టవ్ పైన పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా స్టవ్ ఆన్ చేసేసుకున్నాను. కొంచెం ఆయిల్ కూడా వేసేసుకున్నాను అనమాట. ఆయిల్తో పాటుగా ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసుకున్నాను. ముందే నేనైతే ఆనియన్స్ని సన్నగా బారుగా కట్ చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాను అనమాట. అవి పక్కన పెట్టేసుకున్నాను. అవే ఇందులో పిరికెడు వేసేసి చక్కగా మొత్తం చికెన్కి పట్టేలాగా కలుపుకొని ఇంకా డైరెక్ట్గా స్టవ్ పైన అయితే గిన్నె పెట్టేసామన్నమాట. తను సృజన చూసారు కదా ఎలా స్మైల్ ఇస్తుందో, కలపమంటే కలుపుతుంది అడుగంటు పోకోకుండా. ఇంకా పెట్టాం కదా సిమ్లో, స్టవ్ అయితే సిమ్లో ఉంచేసే మనమైతే చికెన్ దమ్ బిర్యానీ అనేది ఎప్పుడైనా సరే చేసుకోవాలి. అలా చేస్తేనే మనకి అడుగంటుకోకుండా ఉంటుంది, టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది అనమాట. ఈ చికెన్ ఇలాగనే ఒక 20 నిమిషాల పాటు ఉడకనించాము. తర్వాత ఇటు సైడ్ అయితే రైస్ కూడా పెట్టేశాను. ఆల్రెడీ రైస్ కడిగి పక్కన ఉంచుకున్నాను. ఆ రైస్ వాటర్ ఇలాగైతే ప్రిపేర్ చేసుకున్న ముందే ఒక గిన్నెలో పెట్టేసుకొని ఇందులోనే కొత్తిమీర, పుదీనా, తర్వాత బిర్యానీ మసాలా అన్నీ వేసేసుకొని రుచికి తగినంత సాల్ట్ కూడా వేసేసి ఒక 20 నిమిషాల తర్వాత మూత పెట్టేశాను అనమాట. ఇంకా అందులో రైస్ కూడా వేసేసానండి. 20 నిమిషాల తర్వాత మళ్ళీ మనకి రైస్ అనేది 90% ఉడికిపోయిందనమాట. ఇప్పుడు ముందుగానే మనం ఉడికించి పక్కన పెట్టుకున్నటువంటి చికెన్లోకి ఈ రైస్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండాలి. చాలామంది ఏం చేస్తారంటే రైస్ ఉడికేటప్పుడు ఉప్పు వేస్తారు. నేను ఫస్టే ఆ వాటర్లో ఉప్పు వేసేసుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూశానన్నమాట. మీ దగ్గర ఇలాంటి గంట ఉంటే గంటతో అయినా మీరు రైస్ని తీసి ఇలాగ సపరేట్ చేసేసి వేసేసుకోండి. ఒకవేళ గంట లేదు అనుకున్న వాళ్ళు చక్కగా గంజైనా వంపేసుకోవచ్చు. చాలామంది ఒక అపోహ ఉంటుందండి చాలామందికి ఏంటంటే మనం బిర్యానీ రైస్ చేసేటప్పుడు గంజి వంపేస్తాం కదా, ఆ స్మెల్ అంతా పోతుంది కదా ఎలా అనుకుంటారు. అదేమి ఉండదండి. మనం గంజి వంపినా వంపకపోయినా సరే మనం బిర్యానీ మసాలాలన్నీ వాటర్లో వేసేస్తాం కదా, ఆ వాటర్లో రైస్ ఉడికినప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటిక్గా ఆ బిర్యానీ ఫ్లేవర్ అంతా చక్కగా రైస్కు పడుతుందనమాట. రైస్ అనేది చాలా టేస్టీగానే ఉంటుంది, ఆ టేస్ట్ అనేది అస్సలు పోదనమాట. ఇలా కొంచెం లేయర్స్గా వేసేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఇలాగ వేసేసుకోవాలి. ఇప్పుడు ఆ గిన్నెలో ఉన్నటువంటి రైస్ మొత్తాన్ని కూడా ఒకేసారి ఈ గిన్నెలో వేసేసుకొని మళ్ళీ దీనిపైన కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ కొన్ని వేసేసుకోవాలన్నమాట. నేనైతే చాలా రోజుల తర్వాత చేశానండి మా ఇంట్లో చికెన్ దమ్ బిర్యానీ. చాలా అంటే చాలా సూపర్ సూపర్ టేస్టీగా ఉంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. అప్పటికే కేక్ కట్ చేసాక చాలా లేట్ అయిపోయిందనమాట. ఇంకా పిల్లలకి కూడా బాగా ఆకలి అవుతుందని చెప్పేసి చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాను. టేస్ట్ కూడా చాలా బాగుందనమాట. ఇంకా అన్నయ్య, తర్వాత సృజన, పిల్లలు అందరూ మెచ్చుకున్నారు, చాలా బాగుందని కూడా చెప్పారనమాట. ఇంకా సృజన కూడా కొంచెం హెల్ప్ చేసిందండి, పర్లేదు హెల్ప్ చేసింది. ఇంకా పిల్లలకి ఆకలి అయిపోతుందని చెప్తే ఇంకా కొంచెం హెల్ప్ చేసిందనమాట. ఇంకా ఒక పక్కేమో తనే మసాలాలన్నీ నేను వేస్తే చక్కగా కలిపి స్టవ్ పైన అయితే చికెన్ పెట్టేసింది. ఇంకా నేను రైస్కి కావాల్సినవి అన్నీ ఇలాగా గిన్నెలో వేసేసి రైస్ అయితే పెట్టేశాను. తర్వాత ఇంకా ఆనియన్స్, పిల్లలకి ఆనియన్స్, లెమన్స్ అవి కావాలి కదా, ఇంకా అవన్నీ కట్ చేసి కూడా పక్కన పెట్టాము. పెరుగు చట్నీ కూడా చేసిందనమాట సృజనానే, ఇంకా అది కూడా పక్కన పెట్టి అయితే ఉంచేసామన్నమాట. ఇంకా ఉండిపోయిన రైస్ మొత్తాన్ని కూడా గిన్నెలో నుంచి ఇలాగ సపరేట్గా చేసేసి మొత్తాన్ని ఇలాగ వేసానండి. మళ్ళీ పైన లేయర్స్ లాగా ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసేసుకున్నాను. కొంచెం నెయ్యి కూడా వేసాను. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకుని ఆవిరి అనేది ఎటు పోకుండా ఒక 10 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. 10 మినిట్స్ తర్వాత నేను మూత తీసి మీకు చూపిస్తున్నాను, చూడండి ఎలా వచ్చింది ఏంటి అనేది. పొడి పొడిలాడుతూ మంచిగా వచ్చిందండి బిర్యానీ అయితే.
చాలా బాగుంది. ఇది ఆవిరిపోకోకుండా చాలామంది ఏం చేస్తారంటే దీనికి మూతకి చుట్టూ గోధుమ పిండి అంటిస్తారు కదా, నేనైతే ఏ పిండి అంటించలేదు. డైరెక్ట్ మేము ఇందాక రైస్ వండిన గిన్నె ఉంది కదా, దాంట్లోనే కొంచెం వాటర్ పట్టేసి బరువు అలా పెట్టేశాను అనమాట. ఇంకా ఒక్కోసారి అయితే చిన్న రోకలు ఉంటుంది కదా, అది పెట్టేస్తాను అనమాట బరువుకి. ఆ బరువు అలా ఉండడం వల్ల స్మెల్ అనేది బయటకు పోదు. వావ్, చూసారు కదా, గుమగుమలాడిపోతుంది, స్మెల్ అయితే అదిరిపోయిందనమాట. మా పిల్లలకైతే ఆల్రెడీ హాల్లోకి వెళ్ళిపోయింది స్మెల్. ఏంటి మమ్మీ బిర్యానీ అయిపోయిందా, ఆకలి అవుతుంది, త్వరగా త్వరగా అంటున్నారు మా పిల్లలు. అన్నయ్య వాళ్ళ పిల్లలైతే బిర్యానీ స్మెల్కి అంత బాగుందండి. ఫైనల్గా కొంచెం ఫుడ్ కలర్ అయితే యాడ్ చేశాను అనమాట. అసలు ఫుడ్ కలర్ ఎప్పుడు మేము వెయ్యం, చాలా వరకు అవాయిడ్ చేసేస్తాను. ఇంకా ఈసారే అలాగా ఫుడ్ కొంచెం అంటే కొంచెం ఫుడ్ కలర్ అయితే వేసాను అనమాట. చూసారు కదా, ఫైనల్గా రెడీ అయిపోయిందండి చికెన్ దమ్ బిర్యానీ. నా స్టైల్లో నేను చేశాను, చాలా అంటే చాలా బాగుంది. ఖచ్చితంగా మీరు కూడా ఈరోజు చికెన్ తీసుకొచ్చుకొని ఇలా ఒకసారి ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ మీరు ఎప్పుడు చేసినా సరే చికెన్ దమ్ బిర్యానీ చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేస్తారనమాట. అర్ధ గంటలో చికెన్ దమ్ బిర్యానీ అయిపోయింది. అప్పటికే టైం అయితే కరెక్ట్గా ఎగ్జాక్ట్గా 10 అయిపోయిందనమాట. ఇంకా పిల్లలకి ఆకలి అవుతుందని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పెట్టేస్తున్నాం. చూసారు కదా, సన్నగా తరిగినటువంటి ఉల్లిపాయ ముక్కలు, అలాగే లెమను, వేడి వేడి చికెన్ దమ్ బిర్యానీ, పెరుగు, టమాటా రసము, వైట్ రైస్, ఇంకా పక్కన వాటరు, తర్వాత తినడానికి ప్లేట్లు. చూసారు కదా, ఆ ప్లేట్లో పెట్టుకొని తినడానికి. ఇంకా సృజన అయితే పెట్టేస్తుంది అనమాట. మా కేతన్ ఇటు అల్లరి చేస్తున్నాడని నేనైతే కేతన్ వైపు కూర్చున్నాను. ఇంకా సృజనని పెట్టమంటే సృజననే అందరికీ ప్లేట్లో వడ్డిస్తుంది. ఇంకా బిర్యానీ అయితే ఫుల్ కాలుతుందనమాట. అప్పటికే టైం చాలా లేట్ అయిపోయింది. పిల్లలు బిర్యానీ బిర్యానీ ఆకలి ఆకలి అనేసి అంటున్నారు. ఇంకా ఫ్యాన్ కూడా వేయలేదు, బయట వర్షం వస్తుంది కదా, చల్లగా ఉందని చెప్పేసి ఇంకా ఫ్యాన్ కూడా వేయలేదనమాట. ఇంకా ఆమె నన్ను ఏమో డైనింగ్ టేబుల్ దగ్గర అయితే కూర్చున్నారు. ఇంకా మేమందరం ఇలా కింద అయితే కూర్చున్నాము. చాలా రోజుల తర్వాత ఇలాగ గడిచిపోయింది అనమాట సరదా సరదాగా. ఇంకా అన్నయ్య వాళ్ళు అయితే నైటే వెళ్ళిపోయారండి, భోజనం చేసేసి 11కి అలా వెళ్ళిపోయారు. ఉండమన్నాము, కాకపోతే మళ్ళీ సండే మార్నింగ్ మళ్ళీ వర్షం వస్తే ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పేసి వెళ్ళిపోయారనమాట. ఇంకా సండే మార్నింగ్ లేచిన తర్వాత నేనైతే ఇలాగా టీ అయితే చిక్కగా పెట్టేసుకొని అయితే తాగేస్తున్నాను. మరి మీ అందరికీ బిర్యానీ రెసిపీ నేను చేసింది ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా ప్లీజ్ నాకైతే కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియచేయండి. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకా ఇదైతే గోధుమ పిండి అలాగే జొన్న పిండి అయితే పక్కన పెట్టాను. పిల్లలైతే నైట్ బాగా అలసిపోయి పడుకున్నారు. అటు ఇటుగా 11:30 అలా అయిపోయింది పిల్లలు పడుకునేసరికి. ఇంకా పిల్లలైతే లేగలేదండి, నేను ఒక్కదాన్నే లేచాను. లేచి ఇలాగా ఇంటి ముందు అయితే ఊడ్చేసి ఇలాగ వాటర్ చల్లి ముగ్గు అయితే పెట్టేసుకున్నాను అనమాట. బయట వర్షం వస్తుంది, కూల్గా ఉంది వాతావరణం. ఎలాగో సండే హాలిడే కదా అని చెప్పేసి ఇంకా పిల్లల్ని అయితే లేపలేదన్నమాట, పడుకొని ఉండిపోయారు. కేతన్ బర్త్డే అయింది శనివారం సాయంత్రం నైట్ చేసాం కదా కేక్ కటింగ్, మార్నింగ్ తెల్లారి సండే అనమాట. సండే రోజు తీసినటువంటి మళ్ళీ చిన్న లాగ్ ఇది వీడియో.
మరి మీ అందరికీ ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా ప్లీజ్ కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. నేను ముగ్గు వేసుకుంటానండి ఇంటి ముందు, ఇది కొన్నానమాట ముగ్గు. వర్షం వస్తుంది కదా, తడికి అలాగే మేము పైన ఉంటాం కదా, గాలికి అదంతా పోతూ ఉందన్నమాట. ఓకే అండి, thank you for watching video. మరి వీడియో ఏమైనా నచ్చిందా లేదా అనేది ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. chellichethivantalu channel subscribe చేయండి. Thank you.